నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసంలో ప్రస్తుత సంవత్సరంలో మనం చూసుకుంటే 33 సంవత్సరాల తర్వాత అరుదైన దృశ్యాలు కనపడతాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు మాట్లాడుతూ రంజాన్ మాసంలో కువైట్లో వాతావరణం వసంత కాలంలా చల్లగా ఉంటుందని చెప్పేసి, వాతావరణం రాత్రిపూట చల్లగా ఉంటే పగటిపూట మధ్యస్థంగా కొంచెం వేడిగా ఉంటుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క రంజాన్ మాసంలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది, కొన్ని చోట్ల మంచు కూడా ఏర్పడవచ్చని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే పగటిపూట రెండవ మరియు మూడవ వారాలలో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతాయని చెప్పేసి, అయినా సరే రాత్రిపూట చల్లగా ఉంటుంది, అక్కడక్కడ ఆకాశంలో మేఘాలు మేఘావృతమై ఉంటాయని చెప్పేసి, అప్పుడు కువైట్లోని కొన్ని ప్రాంతాలలో వర్షం పడే అవకాశం ఉంది. పవిత్ర రంజాన్ మాసం 21వ తేదీన రాత్రి మరియు పగలు సమానంగా ఉంటాయని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే మరొక ఖగోళ శాస్త్రవేత్త డాక్టర్ ఖలీద్ ఆల్ జాక్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఈ సంవత్సరం రంజాన్ మాసంలో వాతావరణం మధ్యస్థంగా ఉంటుందని చెప్పేసి, సమయపరంగా కువైటు రంజాన్ నెలలోని చాలా రోజులలో రాత్రి మరియు పగలు సమానంగా ఉంటాయని చెప్పేసి, పగలు 12 గంటలు ఉంటే రాత్రి 12 గంటలు ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. 33 సంవత్సరాల తర్వాత రంజాన్లో ఇటువంటి రోజులు వస్తాయని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే రంజాన్ మాసం ప్రారంభమైంది. అలాగే మరొక వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు మాట్లాడుతూ మార్చి 21వ తేదీన కువైట్లో రాత్రి పగలు సమానంగా ఉంటాయి, 33 సంవత్సరాల తర్వాత ఇలా ఉంటుందని చెప్పేసి శాస్త్రవేత్తలు అయితే తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.